భారతీయ జనతా పార్టీ తూర్పు మండల గంగమ్మ గుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ ఆదివారం నిర్వహించిన మన్ కీ బాత్ కార్యక్రమాన్ని దూరదర్శన్ టీవీలో గుండాల గోపీనాథ్ రెడ్డి నివాసంలో బీజేపీ నాయకులు వీక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానమంత్రి మోదీ ఎన్నో మంచి విషయాలు తెలియజేశారని అన్నారు. మూడవసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తరువాత మోదీ మరింత కార్యదీక్షతో దేశాన్ని అభివృద్ధి వైపు పరుగులు తీయిస్తున్నారని కొనియాడారు. దేశ ప్రజలు ఆయనకు మద్దతుగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం యాదవ్, 82వ బూత్ అధ్యక్షుడు బాబు, 83వ బూత్ అధ్యక్షుడు ప్రసాద్, 84వ బూత్ అధ్యక్షురాలు కళ్యాణి, 85వ బూత్ అధ్యక్షులు రమణ, 86వ బూత్ అధ్యక్షుడు చంద్ర, గంగమ్మగుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ పరిధిలోని ముఖ్య నాయకులు సురేష్ స్వామి, కేఎన్ రాజా, మురళి, బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం మేము క్రమం తప్పకుండా చూస్తున్నాము. ఈరోజు కూడా 112వ ఎపిసోడ్లో మంచి ఆసక్తికరమైన మంచి విషయాలు మనకు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు తెలియజేశారు. దానిలో ముఖ్యంగా మన దేశ సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. మన దేశ సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూ ఈరోజు ఆర్ట్ రూపంలో మన గోడలపైన కానీ అండర్ పాస్లో కానీ ప్రతి చోట మన ఇళ్ళలో కూడా కళాఖండాలను పెట్టుకుని మన దేశ సంస్కృతిని సంప్రదాయాలను కాపాడాలని చెప్పారు. అలాగే ముఖ్యంగా చేనేత వస్త్ర దినోత్సవం రేపు నెల 7వ తేదీ, ఆగస్టు 7వ తేదీ, దాన్ని మనం ఘనంగా జరుపుకుని చేనేత కార్మికులకు మనం చేయూతనిస్తూ చేనేత వస్త్రాలనే మనం ధరిస్తూ మన దేశం మన మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా మన దేశంలో తయారైన వస్తువులను మనము ఉపయోగిస్తూ బయట దేశాన్ని కూడా ఎగుమతి చేసే విధంగా మనం అన్ని రంగాల్లో ముందుండాలన్నారు. అలాగే హ్యాండ్లూమ్స్ కూడా కాపాడాలన్నారు.